రే ఏంట్రా అది? రే ఈరోజు వాడు నేను ఎవడో ఒక్కడే ఉండాలి. నా జోలికి, నా దేవుళ్ళ జోలికి వస్తే వాడెవ్వడైనా సరే వాడిని ప్రాణాలతో ఉండనీయను. అది నువ్వైనా సరే, నువ్వైనా సరే, చావడానికైనా చంపడానికైనా నేను రెడీ. ఓ ఈ ప్రపంచంలో ఏ హిందూ అయినా ముస్లిం అయినా ఏ సిద్ధాంతానికి సంబంధించిన వాళ్ళైనా సరే తమను తమ సిద్ధాంతాలను కాపాడుకోవడానికి మనిషిని చంపడమే అని అనుకుంటున్నారు. కానీ ఒక క్రైస్తవుడు మాత్రమే మనం జీవము కలిగిన దేవుని పిల్లలమని తెలియచేయడానికి తన ప్రాణాలను సైతం అర్పించడానికి వెనకాడడు.